న్యూస్ 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని అరవింద్ నగర్లో గల శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో శ్రావణమాసపు వేడుకలు అంగరంగ వైభవంగా అద్భుతంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈనాడు నాలుగవ శుక్రవారం ఆలయంలో సామూహిక శ్రీ లలితా సహస్రనామ పారాయణం, హనుమాన్ చాలీసా పారాయణం అనంతరం పల్లకి సేవ జరిగింది. అల్పాహారంతో ఈనాటి ఈ కార్యక్రమాలు పూర్తయ్యాయని సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం పేర్కొన్నారు. ఇందులో కార్యవర్గ సభ్యులు, మాతలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రూపా తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహ పంచకృతపరాయణ భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి పుణ్యఫలప్రదా శ్రీమంత సింధూరికా నాదరూప నామరూప వివర్జిత రూపధరి లంక జలావ భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ్ సవారే లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర లంకేశ్వర భయ సబ జగ జాన యుగ సహస్ర యోజన పర భాను లీల్యోతాహి మధుర ఫల జాను ప్రభు ముద్రికా మేలి ముఖ మాహి జలధి రామ దుఆరే తుమ రఖవారే होत न आज्ञा बिनु पैसारे सब सुख लहै तुम्हारी शरण महावीर जब नाम सुनावै नासै रोग हरै सब पीरा मनोरथ जो कोई लावै सोई अमित जीवन फल पालारे। अष्ट सिद्धि नवनिधि के दाता असवर दीन जानकी हनुमान की। पवन तनय संकट हरण मंगल मूर्ति रूपा।
ఓం స్వస్తి శ్రీమన్మహాగణేశంబికాభ్యాం నమో నమః। విఘ్నేశ్వరాయ నమో నమః। ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ విప్రో విఘ్ననాశో వినాయకః ధూమకేతుర్గణాధ్యక్షో।
वायर माइक नहीं बंद है, चालू है। निकाल दे, वायर माइक निकाल दे।
ఓం హరి ఓం మామప్రగాయత్రి సావిత్రి శాంతి పుష్టికరీ తథా ఆయంతో దుష్టక్షమ కలియుగే కల్పితం చరణే జమ్మూద్వీపే మేరు దక్షిణ దిభాగే శ్రీశైలవర్యాది కృష్ణా గోదావరి యోర్ మధ్యే తెలంగాణ ప్రదేశాంతర్గతే కృష్ణా గోదావరి యోర్ మధ్యే జగతియాల స్థానే శ్రీ ఫలం సమర్పయామి. నారికేళమా త్ర్యంబకం
ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితే నమః. ఓం శ్రీ లలితాదేవ్యై ఓం శ్రీ లలితాదేవ్యై నమః. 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 ఓం శ్రీ లలితా నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః.
ఆత్మనీయం జలం సమర్పయ.
నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. నమః. ఓం శ్రీ లలితాదేవ్యై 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 నమః. ఓం శ్రీ లలితా నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై.
పాలిని మాత అందరూ కూడా అమ్మ నామాన్ని పలకాలి. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః.
ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితా దేవ్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై. భక్తులకు మరి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
కూర్చుకొని ఇక జీవనయానం చేయుదుమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. సాగరమే తల చుట్టుకొని సురగంధ చీరగా మలచుకొని గీతాగానం పాడుకొని మన దేవునికి వారి తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. నిలబడగా గలగల పారే నదులను ఒక బృందగానమే చేస్తుంటే దేవాతలతో మన దేశమాతనే కొలిచెదమా.
భారత మాత పల్లకి మోసే బోయిలమంతా మనమే. నిప్పు రవ్వలను రాల్చుతూ నిలిచిన నింగిన చుక్కలు మనమే. భారత మాత పల్లకి మోసే బోయిలమంతా మనమే. నిప్పు రవ్వలను రాల్చుతూ నిలిచిన నింగిన చుక్కలు మనమే. జాగో రే సాధకా జన జాగరణే వేదిక. జాగో రే సాధకా జన జాగరణే మన వేదిక. భారత మాత పల్లకి మోసే బోయిలమంతా మనమే. నింగిన చుక్కలు రాల్చుతూ నిలిచే.
గత 15-16 సంవత్సరాల నుండి అనేక కార్యక్రమాలని, ముఖ్యంగా ఈ జగిత్యాలలో భక్తి భావాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో రూపకల్పన చేయడం జరిగింది. ఎందుకంటే మనకి ఈ భక్తి భావంతో మనలో అవసరమైన సహనం కానీ, ప్రేమ కానీ, సోదర భావం కానీ మనలో పెంపొందుతాయి. ఇంకే కార్యక్రమం వల్ల కానీ మనకి అవసరమైన ఈ గుణాలు వేరే కార్యక్రమాల వల్ల రావు. ముఖ్యంగా మనము మెటీరియల్గా డెవలప్ అయినా కానీ మనకి మనశ్శాంతి అనేది మనకి కేవలం ఆధ్యాత్మిక విషయాలనే మనశ్శాంతి అనేది లభిస్తుంది. అందుకే ఎంతో మంది ఎన్నో ఎన్నో కార్యక్రమాలు, మిగతా కార్యక్రమాలలో మెటీరియల్ వరల్డ్లో ఎన్నో యాక్టివిటీస్లో బిజీగా ఉన్నప్పటికీ తమకు కొంత సమయము ఈ భగవంతుడికి సంబంధించిన విషయాలలో గడిపితే బాగుంటుంది. మనకి ఇంట్లో కుటుంబంలో కానీ ప్రేమ విరజీలుతున్నది. తర్వాత తోటి వారితో సరిగ్గా సక్రమంగా ఉండగలుగుతాము. 10 మందికి సహాయం చేయాలనే గుణం కూడా మనం మెల్లమెల్లగా ఎప్పుడైతే దేవాలయానికి వస్తామో, దేవాలయాలలో జరిగే కార్యక్రమాలు వింటాము, మన ఆధ్యాత్మిక అందరికీ తెలుసు. మనకు ఈ మధ్య ప్రవచనాలు అనేది అందరం వెళ్తూనే ఉన్నాము. మనకి వాళ్ళ ప్రవచనాలలో కూడాను, వేదాలలో కానీ, ఉపనిషత్తులలో కానీ, ఈ ఉపనిషత్తుల సారమైన భగవద్గీతలో కానీ చెప్పిన విషయాన్ని వింటూ వింటూ ఉంటే మనకి ఏంటంటే మిగతా జీవరాశులకి ఏ జీవరాశికి కూడా లేని ఒక డిస్క్రిమినేషన్ పవర్.
రామనారాయణం జానకీ వల్లభం.
అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం.
రామనారాయణం జానకీ వల్లభం.
రామనారాయణం జానకీ వల్లభం.
कोई कहता है आते नहीं,
అందరూ కూడా. कहते हैं भगवान आते नहीं,
तुम मीरा के जैसे बुलाते नहीं,
तुम मीरा के जैसे बुलाते नहीं।
कृष्ण
దామోదరం నారాయణం జానకీ వల్లభం.
పెట్టండి, మంచిగా మంచిగా పెట్టండి.
స్వామి కి లలితా మాతా కి.
మాతలికి రావాలండి. మరి కార్యవర్గ సభ్యులు జ్ఞాపిక ఇస్తారు అన్నారండి, ప్లీజ్.
లలితా మాతా కి నమః.
భువనగిరి వాసు గారు, రంజిత్ గారు సంయుక్తంగా
మంగళం పుండరీకాక్ష మంగళాయ తనోహరి. ఓం భద్రం
జ్ఞాపికలు అందించాల్సిందిగా రాధాకృష్ణ గారు, సంతోష్ గారు రండి.
కర్ణేభిః శృణుయామ దేవా
తొందరగా తొందరగా
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః.
సుందర రూపిణి ముల్లోకాలకు ఏలే తల్లిని ముద్దులు సుందర రూపిణి ముగ్గురమ్మలకు మూలపుటమ్మకు స్థితి ఉయ్యాలో, శుక్రవారం నాడు ఉయ్యాలో, అమ్మ పల్లకి సేవలో ఉయ్యాలో, అరిగరుగు అంజన్న ఉయ్యాలో, అభయహస్తముతోడు ఉయ్యాలో, రతనాల రాజన్న ఉయ్యాలో, అభిషేక ప్రియుడమ్మ ఉయ్యాలో, లలితమ్మ ఊగంగ ఉయ్యాలో, లలితమ్మ ఊగంగ ఆనంద ఉయ్యాలో. జో లాలి జో జో లాలి జో.
రావాలండి. వారి ఇక్కడికి అమ్మవారి సన్నిధికి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే సంతోష్ గారు, సుధా గారు కూడా ఒకసారి రావాలండి. మాధవ
ఉన్నాయి, అట్లు ఉన్నాయి, ఇంక ఉన్నాయి. ఒక గిన్నె రేపు ఉన్నాయి, ఉన్నాయి, కొంచెం రెడీ ఉన్నాయి.
జిల్లా ప్రకాష్, సులోచన దంపతులు వారికి ఆలయ కమిటీ పక్షాన కృతజ్ఞతలండి.
వచ్చినా కదా మేమైతే. సార్.
ప్రత్యేకమైన అభినందనలు మీకు.
నాలుగవ శుక్రవారం మాతలకు ఇష్టమైనటువంటి మాసం. అందులో శుక్రవారం అత్యంత ముఖ్యమైనటువంటి రోజు. ఈ రోజున మనము అమ్మవారికి అత్యంత అద్భుతంగా కరెన్సీ నోట్లతో, కరెన్సీ నోట్లు అంటే అమ్మవారికి ధనలక్ష్మి రూపం, ధనలక్ష్మి రూపాన్ని మనం చూస్తున్నట్టు ఈ రోజు కరెన్సీ నోట్లతో ఏదైతే మనకు మన రోహిత్ శర్మ అత్యంత అద్భుతంగా అలంకరించిందో ఆ అలంకరణ మనకు ధనలక్ష్మి రూపంలో మనందరికీ కళ్ళకు కనబడుతుంది. ధనలక్ష్మి రూపం గురించి ధనలక్ష్మి.